ఎన్నికల నియమావళికి సంబంధించి సూళ్లూరుపేట రిటర్నింగ్ అధికారి చంద్రముని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఇవాల్టి నుంచి ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైందని తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుందని, నామినేషన్లు వేయదలిచిన వారు సరియైన పత్రాలతో రావాలన్నారు. ఇరవై ఆరవ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుందని, ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీలోపు నామినేషన్లు ఉపసంహరించుకునే వీలుందని రిటర్నింగ్ అధికారి చంద్రముని తెలిపారు. మే పదమూడవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగనున్నాయని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. జూన్ నాలుగవ తేదీ ఎన్నికల ఫలితాలు వస్తాయని, జూన్ ఆరవ తేదీతో ఎన్నికల కోడ్ ముగుస్తుంది అన్నారు.
ఈరోజు నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. ఒక్క ప్రభుత్వ సెలవుల్లో తప్పించి ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు నామినేషన్ స్వీకరించడం జరుగుతుందండి. అలాగే స్క్రూటినీ ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై నాలుగు, అలాగే withdrawal last date of withdrawal ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు, డేట్ ఆఫ్ పోల్ మీ అందరికీ తెలిసినట్లు పదమూడు మే ఇరవై నాలుగున జరుగుతుందండి. కౌంటింగు నాలుగు జూను ఇరవై నాలుగు కౌంటింగ్ జరిగిన తర్వాత అంతా ఎలక్షన్ తాలూకా షెడ్యూలు కార్యక్రమాలు ఆరు జూన్ ఇరవై నాలుగుకి పూర్తి చేయబడతాయి. సో నామినేషన్ స్వీకరణకు సంబంధించి అన్ని విధి విధానాలు పాటించడం జరిగిందండి. అదేవిధంగా సెక్యూరిటీ కూడా మేము ఎన్షూర్ చేయడం జరిగింది పోలీసు వాళ్ళతో. ఈసీఐ ఇచ్చిన రూల్స్ ప్రకారము వాళ్ళు రావాల్సినటువంటి hundred marks hundred meters and two hundred meters కూడా డిమార్కెట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా more than seventy four people అందరూ ఇక్కడ డిప్లాయ్ చేయి చేయడం జరిగింది. సో నామినేషన్ స్వీకరణ పీస్ఫుల్గా జరుగుతుందని ఆశిస్తూ దానికి మీ అందరి సహకారం కావాలని కోరుతూ నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you all.
Sir, nomination timings.
Nomination timings ప్రతిరోజు ఇరవై ఐదు వరకు పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు నామినేషన్ సమయం అండి, నామినేషన్ స్వీకరణ సమయం.